Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ లేదా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్స్ అనేవి జోన్ల వారీగా విడుదల చేయడం జరిగింది. ఈ ఉద్యోగాల ఎంపికలో ఎటువంటి రాత పరీక్ష కూడా నిర్వహించరు. కంప్లీట్ నోటిఫికేషన్స్తో పాటుగా అప్లికేషన్స్ యొక్క లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అక్కడ క్లిక్ చేసి మీరు పూర్తి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని చదివి అర్హత, ఆసక్తి ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఇప్పటికే ఈ ఉద్యోగాలకు దరఖాస్తు ప్రక్రియ కూడా ప్రారంభం కావడం జరిగింది. ఆల్రెడీ మన ఛానల్లో ఈ నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత ఒకసారి వీడియో అప్లోడ్ చేయడం అయితే జరిగింది. మరోసారి ఈ ఉద్యోగాలకు సంబంధించిన వివరాలు సింపుల్గా అయితే చెప్పబోతున్నాను. ఈరోజు ఈనాడు దినపత్రికలో కూడా ఈ ఉద్యోగాల సమాచారం అనేది పబ్లిష్ చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లోని వివిధ జిల్లాల్లో వైద్య ఆరోగ్య శాఖ ఒప్పంద ప్రాతిపదికన community health officer, mid level health provider ఖాళీలను భర్తీ చేస్తోంది. ఆంధ్రప్రదేశ్ నర్సింగ్ కౌన్సిల్ గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయంలో బీఎస్సీ నర్సింగ్ లేదా certificate programme for community health అంటే సిపిసిహెచ్ కోర్సుతో కూడిన బీఎస్సీ పూర్తి చేసిన వాళ్ళు ఈ ఉద్యోగాలకి ఎలిజిబుల్ అవుతారు. అన్ని జిల్లాల్లో కూడా 18 నుండి 35 సంవత్సరాల మధ్య ఏజ్ ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులు మరియు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులకు 5 ఏళ్ల వరకు వయో సడలింపు అనేది ఉంటుంది. అలాగే విద్యార్హతల్లో సాధించిన మార్కులు, ఉత్తీర్ణత సంవత్సరం, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా ఈ ఉద్యోగాల ఎంపిక ఉంటుంది. ఎటువంటి రాత పరీక్ష కానీ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కానీ నిర్వహించరు. ఈ ఉద్యోగాలకి అప్లై చేసే అభ్యర్థులు అన్ని జోన్లలో కూడా ఓసీ అభ్యర్థులైతే 300 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, బీసీ అభ్యర్థులైతే 100 రూపాయల ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. జోన్ల వారీగా ఖాళీల వివరాలు చూసుకుంటే ముందుగా కడప జోన్కి సంబంధించి ఈ జోన్ పరిధిలోకి కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, అన్నమయ్య, నంద్యాల, శ్రీ సత్యసాయి, తిరుపతి జిల్లాలు అయితే వస్తాయి. ఈ జోన్ 4లో వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్స్లో అంటే ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో మొత్తం 32 కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ లేదా మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ ఖాళీల భర్తీ కోసం వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అన్ని జోన్లలో కూడా ఎలా అయితే దరఖాస్తు ప్రక్రియ అయితే జరుగుతుందో ఈ జోన్లో కూడా దరఖాస్తు ప్రక్రియ అలానే నిర్వహిస్తున్నారు. ఆఫ్లైన్ దరఖాస్తులను regional director of medical and health services, old RIMS, Kadapa చిరునామాకు పంపించాల్సి ఉంటుంది. ఈ నెల 12వ తేదీలోపు అప్లై అయితే చేసుకోవాలి. ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి ఫిబ్రవరి 14వ తేదీన కౌన్సిలింగ్ నిర్వహించి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. hmfw.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు నోటిఫికేషన్, అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ఉపయోగించి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక గుంటూరు జోన్లో కూడా పోస్టులు అయితే ఉన్నాయి. గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల పరిధిలో ఎవరైతే ఉండారో వాళ్ళు ఈ పోస్టులకి అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకుంటే గుంటూరు జోన్ 3లోని వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్స్లో ఉన్నటువంటి 15 కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ లేదా మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతూ ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇది కూడా ఆఫ్లైన్ అప్లికేషనే. దరఖాస్తులను Regional Director of Medical and Health Services, RTC bus stand వెనుక, గుంటూరు చిరునామాకు పంపించాలి లేదా అందజేయాలి. జనవరి 12 చివరి తేదీ, ఫిబ్రవరి 14న కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. hmfw.ap.gov.in అనే వెబ్సైట్లో మీకు అప్లికేషన్ లభిస్తుంది. నెక్స్ట్ రాజమహేంద్రవరం జోన్లో కూడా పోస్టులు అయితే ఉన్నాయి. రాజమహేంద్రవరం జోన్ 2లోని వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్లో లలో ఉన్న 15 కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ లేదా mid level health provider పోస్టుల భర్తీ కోసం దరఖాస్తులు కోరుతూ ఇక్కడ కూడా నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక్కడ కూడా ఆఫ్లైన్ అప్లికేషనే ఉంటుంది. ఆ అడ్రస్ చూసుకుంటే Regional Director of Medical and Health Services, Old RIMS, Kadapa అనే చిరునామాకి పంపించాలి. జనవరి 12 చివరి తేదీ, ఫిబ్రవరి 14న కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. ఇది కూడా hmfw.ap.gov.in అనే వెబ్సైట్లో అప్లికేషన్ నోటిఫికేషన్ లభిస్తుంది. నెక్స్ట్ విశాఖపట్నం జోన్ పరిధిలో కూడా పోస్టులు అయితే ఉన్నాయి. ఈ జోన్ పరిధిలో కేవలం 8 పోస్టులు మాత్రమే ఉన్నాయి, ఈ MLHP లేదా CHO పోస్టులు. మరి ఇక్కడ పోస్టులకి అప్లై చేయాలంటే దరఖాస్తులను గూగుల్ ఫామ్ ద్వారా పంపాలి అని చెప్పారు. అంటే ఆ గూగుల్ ఫామ్ ఫిల్ చేసేటప్పుడే అవసరమైన డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్ అప్లికేషన్ కూడా ఇచ్చారు. మీకు డిస్క్రిప్షన్ నేను ఇచ్చే లింక్ ఉపయోగించి క్లిక్ చేస్తే మీకు ఆ ఆఫ్లైన్ అప్లికేషన్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది కూడా తెలుస్తుంది. ఈ జోన్లో కూడా జనవరి 12 చివరి తేదీ, ఫిబ్రవరి 14 certificate verification, counselling, appointment orders వంటి వాటి యొక్క డేట్ అన్నమాట. మరి మీలో ఎవరికైనా ఈ బీఎస్సీ నర్సింగ్ అనేటువంటి క్వాలిఫికేషన్ కలిగి ఉన్నట్లయితే ఈ పోస్టులకి అప్లై చేసుకోండి. భారీ సంఖ్యలో వేకెన్సీస్ ఏమీ లేవు, కానీ మీకు ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబిలిటీ ఉంటే తప్పనిసరిగా అప్లై చేసుకోండి. మళ్ళీ ఇలాంటి నోటిఫికేషన్ అనేది దాదాపు ఒక సంవత్సరం తర్వాతే వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గత సంవత్సరంలో కూడా నోటిఫికేషన్ వచ్చింది, అంత ముందు కూడా సంవత్సరం క్రితమే నోటిఫికేషన్ వచ్చింది. కాబట్టి సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఈ నోటిఫికేషన్ వస్తుంది. అప్పటికి మిగిలి ఉన్న పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తున్నారు. Thank you for watching. జై హింద్.